Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. గెలుపు గురించి మనం మాట్లాడుతున్నాము, విజయం గురించి మనం మాట్లాడుతున్నాం. పోటీ లేకుండా విజయం అంటూ ఉండదు కదా. ఏమండి, ఏ ఆట కూడా లేకుండా నేను గెలిచానని ఎవరైనా చెప్పగలరా? లేదు కదా. గెలవాలంటే పోటీ ఉండాలి, గెలవాలంటే ఆట ఉండాలి, గెలవాలంటే యుద్ధము ఉండాలి. సో కాబట్టి మనం నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా మనమందరం కూడా ఓ పరుగు పందెంలో ఉన్నాము. మనమందరం కూడా ఓ యుద్ధములో ఉన్నాము. మనకంటూ ఓ ప్రతివాది అంటూ ఉన్నాడు, మనకంటూ ఓ విరోధి అంటూ ఉన్నాడు, మనకు అంటూ ఒక బద్ద భయంకరమైన శత్రువు అంటూ, క్రూరమైన శత్రువు అంటూ ఒకడున్నాడు. అయితే ప్రభువు ఇక్కడ మనకు విజయాన్ని వాగ్దానం చేశాడు. వాని బలహీనతలన్నీ కూడా బయలుపరిచి విజయాన్ని ఆయన వాగ్దానం చేసి వాని చేతిలో ఆయుధాలు లేకుండా చేసి ఇంకేమన్నాడు, మన చేతులకంతా సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఏమండి, వాని చేతిలోంచి ఆయుధాలన్నీ తీసేసి సర్వాంగ కవచాన్ని మనకిచ్చి ఇంకా ఫైటింగ్ చేయండి అంటున్నాడు. కష్టమా చెప్పండి? కష్టం. ఎప్పుడు కష్టం? వెలిగింపు లేకుంటే కష్టం. వాక్యము చేత మన హృదయాన్ని స్థిరపరచుకోకుంటే కష్టం. విశ్వాసమందు స్థిరులై వానిని చాలామంది దయ్యాన్ని ఎదిరించాలనుకుంటున్నారు without being rooted and grounded in the word. విశ్వాసమందు స్థిరులు కాకుండా దయ్యాన్ని ఎదిరించాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. అందుకే లొంగడంలే, అందుకే రోగాలు లొంగడంలే, దరిద్రత లొంగడంలే, చాలా పరిస్థితులు లొంగడం లేదు. ఎందుకు? విశ్వాసం స్థిరపరచుకోలేదు. విశ్వాసం ఎలా వస్తుంది? వినుట వల్ల వస్తుంది. కాబట్టి ఎవరైతే వాక్యంతో ఎక్కువ సమయం గడుపుతుంటారో వారు విశ్వాసం ఏమవుతారు? స్థిరులు అవుతారు.
మనుషులతో ఎక్కువ మాట్లాడేవారు విశ్వాసమందు స్థిరులు కారు. టీవీలు ఎప్పుడు చూసుకుంటూ ఉండేవాళ్ళు విశ్వాసమందు స్థిరులు కాలేరు. అలాగని పాటలు కూడా కొంతమందికి పాటలు పిచ్చి కూడా ఉంటుందన్నమాట. పాటలు ఎక్కువగా వింటున్నటువంటి వారు వారు కూడా విశ్వాసమందు స్థిరులు కాలేరు. వినుట క్రీస్తుని గూర్చిన మాట, అనాయింటెడ్ వర్డ్, క్రీస్తును గూర్చిన మాట అంటే ఏంటి? క్రీస్తు అంటే అర్థం ఏంటి? అభిషేకం, అభిషేకం, అనాయింటెడ్ వర్డ్, అనాయింటెడ్ వర్డ్, అభిషేకించబడినటువంటి మాటలు వినడం వలన విశ్వాసం వస్తుంది. సమయం ఎక్కువగా గడిపే కొలది ఏమవుతుందంటే ఆ విశ్వాసం కాస్త స్థిరపడుతుంది. స్థిరపడినప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు అన్నీ లొంగుతాయి నీకు. నీకు లోబడంది అంటూ ఉండదు. చెట్లు లోబడతాయి, పుట్టలు లోబడతాయి, పాములు లోబడతాయి, పర్వతాలు లోబడతాయి, కొండలు లోబడతాయి, దయ్యాలు లోబడతాయి, డబ్బులు లోబడతాయి, రోగాలు లోబడతాయి, గాలిలో పడుతుంది, తుఫాన్లో పడుతుంది, సముద్రంలో పడుతుంది, భూమిలో పడుతుంది, గ్రహాల్లో పడతాయి, సూర్యులో పడతాడు, చంద్రుడు కూడా లోబడతాడు. మీకు లోబడని అంటూ ఉండవు. మన స్థితి మనం మర్చిపోకూడదు. దేవుని కంటే ఎంత తక్కువ మనము? కొంచెం తక్కువే. ఎలా ఉంటుందంటే సాతాను కంటే కొంచెం ఎక్కువ అన్నట్లుంటుంది మన పరిస్థితి. దేవుని కంటే కొంచెమే తక్కువ మన శక్తి, మన సామర్థ్యాలు. ఇవి తెలియకుండా సాతాను అడ్డుకుంటుంటాడు. వాడికి ఆయుధాలు లేవు, మనకు అన్ని ఆయుధాలన్నీ ఉన్నాయి. హల్లెలూయా. ఇంకా పోరాడమంటున్నాడు. సో కాబట్టి ఎల్లప్పుడూ ఆయన మనకు విజయాన్ని ఇచ్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువు బల్ల అంటే భయపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? బల్ల అంటే భయపడుతున్నారు అందరూ. బల్ల అంటే అమ్మో ఎందుకు వచ్చిన గొడవలు అబ్బా నాయన, తినడం ఎందుకు, సావడం ఎందుకు, తినడం ఎందుకు, రోగులు కావడం ఎందుకు, తినడం ఎందుకు, బలహీనులు కావడం ఎందుకు, అమ్మో బల్ల జాగ్రత్త. బోధకులు కూడా ఏం చేశాడు తెలుసా? బల్లా నిన్ను నీవు పరీక్షించుకొని తిను, లేకపోతే సస్తావు. ఎక్కడ చూసినా, ఎక్కడ ప్రపంచంలో చాలా చోట్ల ఎక్కడ చూసినా కూడా ప్రభువు బల్ల భయాన్ని పుట్టించేదిగా ఉన్నది. ప్రభువు భోజన సంస్కారం, ఆచారం అన్నమాట. ప్రభువు భోజనం అన్నమాట. ఏం పేరు దానికి? ఆయన శరీరానికి, ఆయన రక్తానికి ఏంటి పేరు? మన మామూలుగా అన్నము నీళ్ళు కదా, ఆహారము పానము. ఓకే, ఆహారము పానం కదా. అదే రీతిగా ప్రభువు శరీరము, ప్రభువు రక్తము, ఈ రెండింటిని కలిపి ఏమంటాం మనము? ప్రభువు భోజనము అంటాం. The Lord's supper. Supper అంటే రాత్రిపూట భోజనం చేసేది అన్నమాట.
సో కాబట్టి ఆయన అప్పగించబడినటువంటి రాత్రి, అప్పగించబడక ముందు ఆయన భోజనం చేశాడు తన శిష్యులతో కలిసి. సో దానిని మనము క్రమంగా ఆచరించాలని దేవుడు వ్రాసి ఉంచాడు. మనం చూసాం అపోస్తల కార్యంలో వారు ప్రతి దినము పాల్గొంటున్నారంట. ప్రతి ఇంటిలో కూడా ప్రతిరోజు వారు ప్రభు బల్లను ఆచరిస్తున్నారు. కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై మూడు వచనం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. యాభై ఎనిమిదవ వచనం. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనెను. మీరు అనుకోవచ్చు, ఓ చిన్న ముక్క తింటే ఏమవుతుంది, రెండు చుక్కల ద్రాక్షరసం తాగితే ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు. తినడము చాలా ప్రాముఖ్యం, తినడము చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. ఎంత ప్రాముఖ్యం అంటే అసలు మొదటి పాపం ఏం పాపం అండి? ఇది తినడమే కదా. ఆదాముతో ఏమన్నాడు? నువ్వు తింటే చస్తావు, తింటే చస్తావు, ఇక్కడ నా శరీరము తింటే బ్రతుకుతావు, నా రక్తము తాగితే జీవిస్తావు. మీ పితరులు మన్నాను తిన్నారు, కానీ మధ్య అరణ్యంలోనే రాలిపోయారు. కానీ నా శరీరము తిని నా రక్తమును త్రాగితే, యాభై ఎనిమిదవ వచనము, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. తినడంతోనే మనిషి పడిపోయాడు, తినడంతో మనం జీవించబోతూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం. పాస్టర్, నేను కొన్ని సంవత్సరాల నుంచి నేను ప్రభువులలో పాల్గొంటున్నాను, కానీ ఏ నాకు అనిపించడంలే. ఎందుకు అనిపించడంలే? నువ్వు నమ్మలే, ఏదో ఆచారంగా నువ్వు చేస్తున్నావు. పండు తింటే చచ్చిపోయారండి ఆదాము హవ్వలు. భూమి ఎంత శపించబడింది, మానవ జాతి ఎంత శపించబడింది, వాతావరణం అంతా శపించబడింది. ఈ పాపం పరలోకాన్ని కూడా తాకింది. యేసే రక్తం తీసుకొని పరలోకంలో కూడా ప్రోక్షించవలసి వచ్చిందంట. ఇక్కడ తిన్న పాపము ఎక్కడికి వెళ్ళింది? ఈ దొంగతనం కాదు, వ్యభిచారం కాదు, నరహత్య కాదు, మోసం కాదు, పగ ద్వేషం ఇవన్నీ ఏమి లేవు, తినడమే. చూసారా తినడం ఎంత ప్రాముఖ్యమో.
ఒక పండు, మరి ఎన్ని పండ్లు తిన్నారో తెలియదు కానీ వారు తిన్నారు, నాశనమయ్యారు. దేవుడు మనతో ఏం చెప్తున్నా అంటే, తిని నాశనమయ్యారు కదా, ఇప్పుడు మీరు నా శరీరం తినండి, నా రక్తం తాగండి, మీరు ఎల్లప్పుడూ జీవిస్తారు. జీవము అంటే చెప్పాను, జీవం అంటే ఏంటి? ఆశీర్వాదాలన్నీ కలిపి జీవము, శాపాలన్నీ కలిపి మనం. నువ్వు చచ్చిపోతావు అన్నాడు. సో భౌతికంగా చనిపోకముందు ఆత్మీయంగా చచ్చిపోయాడు, ఆశీర్వాదాలకు చచ్చిపోయాడు. ఆదాము ఆశీర్వదించబడెను ఉందా బైబిల్లో? హవ్వ ఆశీర్వదించబడెను లేదు. ఆదాము శపించబడ్డాడు, హవ్వ శపించబడింది, ఆ కుటుంబం కూడా శపించబడింది. కయీను శపించబడ్డాడు, హేబెలు మరణమయ్యాడు. ఆ ఇంటిలో కుటుంబంలో శాపం పనిచేస్తూ ఉంది, ఆశీర్వాదం లేదు. అయితే ఇక్కడేమంటున్నాడు? నా శరీరం తిని నా రక్తము త్రాగితే మీరు ఎల్లప్పుడూ దీవించబడతారు. భౌతికమైన మరణం చూడరని కాదు ఇది అర్థం. ఎల్లప్పుడూ బ్రతుకుతారు, ఎల్లప్పుడూ జీవం గలవారై ఉంటారంటే ఎల్లప్పుడూ ఆశీర్వదించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. వారానికి ఒకసారి ప్రభు బల్లలో పాల్గొంటే ఆ డోస్ వారమంతా పనిచేస్తూ ఉండాలి. నమ్మాలండి, మీరు చెప్పాలి, నేను ఆయన శరీరం తిన్నాను, ఆయన రక్తం నేను త్రాగాను, ఇది వారమంతా పనిచేస్తుంది. కొన్ని ఇంజక్షన్లు ఉంటాయి, నెలంతా పనిచేస్తాయి. కొన్ని వ్యాక్సిన్లు ఉన్నాయి, జీవితకాలం అంతా పనిచేస్తాయి. కొన్ని వ్యాక్సిన్లు ఉన్నాయి, చిన్నప్పుడు వేసుకుంటే లైఫ్ లాంగ్ పనిచేస్తాయి. హల్లెలూయా. కొన్ని ఇంజక్షన్లు ఉన్నాయి, రోజుకు ఒక పూటనే, ఒక పూట వేసుకుంటే చాలు, మధ్యాహ్నం రాత్రి అవసరం లేదు. కొన్ని ఇంజక్షన్లు ఉన్నాయి, వారమంతా పనిచేస్తాయి. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని బట్టి ఆదివారం నువ్వు ప్రభు బల్లలో పాల్గొన్నప్పుడు నువ్వు నమ్మాలి. ఏం నమ్మాలి? ఆయన శరీరం నేను తిన్నాను, ఆయన రక్తం నేను త్రాగాను, ఈ వారమంతా నేను దీవించబడతాను, ఈ వారమంతా నేను బ్రతుకుతాను, ఈ వారమంతా నేను ఆశీర్వదించబడతాను. ఏంటి? రక్తము పైన ఆయన శరీరం పైన నీ విశ్వాసాన్ని నువ్వు విడుదల చేస్తున్నావు. విశ్వాసము లేకుండా ఒక చిన్న నూలి పోగు కూడా నువ్వు సంపాదించుకోలేవు. ఇవి నువ్వు చేయలేదు కాబట్టే ప్రభు బల్లలో ఉన్నటువంటి శక్తిని నీవు అనుభవించలేదు. సో మీ ఇంట్లో కూడా భోజనం బల్ల ఉంటుంది కదా, ఒకవేళ బల్ల లేకపోతే దేవుడు మీకు బల్లని ఇస్తాడు. మంచి ఓ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చేసే మంచి డైనింగ్ టేబుల్. హల్లెలూయా. నాకు ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలని నాకు అనిపించింది అనమాట. మీ గృహాల్లో క్రిస్మస్ రోజు కానీ ఈస్టర్ రోజు కానీ ఎప్పుడైనా భోజన బల్ల దగ్గరికి భయపడుకుంటూ భయపడుకుంటూ వెళ్ళారా? మిమ్మల్ని అడగాలని దేవుడు చెప్పాడు. Did you ever go to your dining table on the day of festival with fear and tremble? తింటే ఏమవుతుందో, భయపడుతూ పోయారా, లేకపోతే ఎప్పుడెప్పుడు పోవాలని పోయారా? చెప్పండి, నిజం చెప్పండి. ఎప్పుడెప్పుడు పోవాలి, మంచి స్మెల్, మంచి వాసన, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అని కూర్చొని ఆనందిస్తారా, భయపడుకుంటా భయపడుకుంటా తింటారా? పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడలేదు. ప్రభు బల్లప్పుడు ఎందుకు పాస్టర్లు భయపడుతున్నారు, వాళ్ళ మాటలు వింటున్నటువంటి కింద ఉన్నటువంటి వారు కూడా భయపడుతున్నారు. కొన్ని లేఖనాలను అపార్థము చేసుకొని ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో అని వారు భయపడుతున్నారు చాలామంది. ఎక్కడ భయం ఉంటే అక్కడ ఇంక విశ్వాసం ఉంటుందో చెప్పండి. తిన్న తర్వాత కూడా భయం కొంతమందికి, మో తిన్నాను ఏమవుతుందో ఏమో, తినకముందు భయము, తిన్న తర్వాత భయం, అంత భయం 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 భయమే, ఇంకెక్కడుంది విశ్వాసము? అందుకే జీవం కనపడడం లేదు చాలామంది విశ్వాసులు. ప్రతి వారం బలలో పాల్గొన్నా కూడా జీవం కనపడడం లేదు. ఆదాము తిని చచ్చిపోయాడు, మనం తిని బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆదాము తిని శపించబడ్డాడు, మనము ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగి మనం యుగ యుగములో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. వారమంతా మనం విజయాన్ని పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. తెలుగులో కొన్ని పదాలు మిస్ అయ్యాయి, కానీ కొన్ని పదాలు తెలుగులో భలే ఉంటాయి, అవి ఇంగ్లీష్లో అర్థం కావు మనకు. ఇక్కడ భోజనము అంటే అర్థం ఏంటంటే విందు. Thou shall preparest a banquet. Banquet అంటే ఎవరైనా ఇతర దేశ అధికారులను మన దేశానికి ఆహ్వానించినారనుకోండి, ఇప్పుడు భోజనం గురించి మీరు పేపర్లో చదివింటారనమాట. ఒకసారి పాకిస్తాన్ ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఏమేమి భోజనాలు చేశారు, వంటలు ఎన్ని రకాల వంటలు, దాన్ని ఏమంటారంటే విందు అంటారు, బ్యాంక్వెట్ అన్నమాట. బ్యాంక్వెట్ అంటే ఓ వంద రకాల భోజనాలు ఉంటాయన్నమాట బ్యాంక్వెట్ అంటే. ఇక్కడ దేవుడు వ్రాయించిన మాట ఏంటంటే బ్యాంక్వెట్, భీకరమైన విందు. హల్లెలూయా. భోజనం అంటే మామూలుగా ఏమనుకుంటాం మనం, తెల్లన్నం పప్పు రసము అనుకుంటాం భోజనం అంటే, అంతే కనపడతాం మనకు. విందు అండి, విందు విందు విందు, యాభై రకాల వంద రకాల వంటలు ఉన్నటువంటి విందు అనమాట. ఏమంటున్నాడు? Thou preparest a table in the presence of my enemies. Table ఏంటిది? ప్రభు భోజనము. ఈ మాట ఏంటి? ప్రభు భోజనము. హల్లెలూయా. కనాను స్త్రీ వస్తుంది కదా యేసయ్య దగ్గరికి, వచ్చేమంటది? ప్రభువా నా కూతురికి దయ్యం పట్టింది, వెళ్ళగొట్టవా ప్లీజ్ అంటే, ప్రభు పలకలేదు, అస్సలు పలకలేదు. ఇంకా గీకట్టింది, మ్రొక్కింది అన్నమాట. ఆమె మ్రొక్కింది యేసయ్యకు మ్రొక్కి మళ్ళీ అడిగింది. అడిగితే వీళ్ళన్నారు, బోధకుని ఇబ్బంది పెట్టద్దు అన్నారు. ఇంకా ఆమె ఒకటే సతాయిస్తుంటే ప్రభు అన్నాడు, పిల్లల రొట్టె, చెప్పండి అందరు, రొట్టె, బ్రెడ్, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఆ రొట్టెను దేంతో పోలుస్తున్నాడు? స్వస్థతకు, విడుదలకు, ఆరోగ్యానికి ప్రభు పోలుస్తున్నాడు. నేను విడుదల అనడంలే, విడుదల ఏమంటున్నాడు? రొట్టె, రొట్టె అంటున్నాడు. సో మామూలుగా ఇస్రాయేలీలు ఏమని పిలుస్తారంటే అన్యులను, యూదులు కానటువంటి వారిని, ఇస్రాయేలీలు కానటువంటి వారిని ఏమని పిలుస్తారంటే కుక్కలు అని పిలుస్తారు. వాళ్ళు వీళ్ళను పందులు అని పిలుస్తారంట. సో ప్రభు ఏమంటున్నాడంటే, యాక్చువల్గా ప్రభు కళ్ళకు ఆమెలో ఉన్న విశ్వాసం కనపడింది. శిష్యులకు బుద్ధి చెప్పేదాని కొరకై ఆమెను కొంచెం తిడుతున్నాడు, ఆమెను కొంచెం కించపరిచినట్లు అనిపిస్తూ ఉంది. దేవుని చిత్తానికి నీ జీవితాన్ని ఎప్పుడైనా సమర్పించుకున్నా కూడా, ఏంటి దేవుని చిత్తానికి నన్ను సమర్పించుకున్నా కూడా ఇంత అవమానం జరిగిందే అని నువ్వు అనుకుంటున్నా కూడా, నువ్వు సంతోషించి ఆనందించి ఎగిరి గంతులై, ఎందుకంటే ప్రమోషన్ చాలా దగ్గరలో ఉందన్నమాట, అంతే. హల్లెలూయా. కుక్క పిల్లలకు వేయడం యుక్తం కాదని మళ్ళీ మౌనంగా ఉన్నాడు. అంటే ఏమేముంది? అవును ప్రభువా, మేము కుక్క పిల్లలమే. ఆమె ఇంకా తెగించిందండి, నువ్వు ఏమన్నాను నీ దగ్గర నుంచి మాత్రం నేను లాగేసుకుంటాను. హల్లెలూయా. బాప్తిసం ఇచ్చి యోహాను దినములు మొదలుకొని పరలోక రాజ్యము బలత్కారుల చేత పట్టబడుచున్నది. మా స్త్రీలు మామూలు వాళ్ళు కాదండి. నేను ఒప్పుకోను బలహీనమైన ఘటాలంటే, బలహీనమైన ఘటాలంటే నేను అస్సలు ఒప్పుకోను. ఆ రక్తస్రావ రోగాలైన స్త్రీ బలాత్కారంతో లాగేసుకుంది దేవుని దగ్గర నుంచి. ఈ స్త్రీ కుక్కని తిట్టినా కూడా వదిలిపెట్టలేదు అన్నమాట. విశ్వాసం అనేది వదిలిపెట్టదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, నేను ఇది కావాలనుకున్నాను, నాకు ఇది జరగాలి, ఇది దేవుని యొక్క చిత్తమని నాకు తెలుసు, దేవుడు మంచివాడని నాకు తెలుసు, దేవుడు నాకు ఎల్లప్పుడూ మేలు చేస్తాడని నాకు తెలుసు. కాబట్టి ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, నేను మాత్రం ఆయన పాదాలు, ఆయన వాక్యం మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తీర్మానం చేసుకుందామే. దాన్ని యేసయ్య చూశాడు, దాన్ని బయటికి తేవాలనుకుంటున్నాడు దేవుడు. మనలో చాలా మంచి మంచి స్టఫ్ ఉంటుందండి. అయితే నిర్లక్ష్యం వలన, సోమరితనం వలన ఏం చేస్తామంటే వాటిని అణిచివేయబడి ఉంటుందన్నమాట. దేవుడు చాలాసార్లు దాన్ని బయటికి తెచ్చేదానికి కొన్ని సమస్యలను కూడా అనుమతిస్తాడు దేవుడు. కొంతమంది సమస్యలు వస్తేనే మోకరిస్తారు అనమాట.
లోపల మనలో చాలా, ఆత్మలో చాలా సంపద ఉందండి. సో దాన్ని దేవుడు చూసి ఆమెను మెల్లగా దింపుతున్నాడు, మాటలకి దింపి కొంచెం అవమానానికి గురి చేసి. అంటే ఆమె ఏమన్నా తెలుసా, అవును ప్రభువా నిజమే, మీరు చెప్పింది కరెక్టే, కానీ భోజనపు బల్ల మీద నుండి పిల్లలు తినేటప్పుడు ఏమవుతుంది? మీ పిల్లలు తినేటప్పుడు సగం ప్లేట్లు ఉంటుంది, సగం టేబుల్ మీద ఉంటుంది. పిల్లలు తినేటప్పుడు రొట్టె ముక్కలు కింద పడతాయి కదా, భోజన బల్ల దగ్గర నుంచి కింద పడతాయి కదా, కుక్క పిల్లలకు పడతాయి కదా అవి. అంటే అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. హల్లెలూయా. ప్రభువు భోజన బల్ల దగ్గరికి భయముతో వచ్చి పరిశుద్ధాత్మను దుఃఖపెట్టద్దు. మీ నాన్న వాళ్ళు మిమ్మల్ని పిలిచారు, ఏమండి, పండుగ రోజు పిలిచారు, మంచిగా విందు సిద్ధపరిచాడు మీ నాన్న. మీరు భయపడుకుంటూ భయపడుకుంటూ కూర్చుంటారు భోజనం చుట్టూ, బల్ల చుట్టూ. ప్రభు బల్ల చుట్టూ దగ్గర ఎందుకండి భయపడతారు? ఎందుకు భయపడతారు? జ్ఞానం లేక, పొరపాటుగా వాక్యం అర్థం చేసుకొని. ప్రభు బల్లను దేవుడు ఇచ్చింది ఎందుకు అంటే ఏమన్నా ప్రభు బల్లలో ఒకటి రొట్టె, రెండవది ద్రాక్షరసం. రొట్టె మన ఆరోగ్యానికి, హల్లెలూయా. ద్రాక్షరసం మన విజయానికి, రొట్టె మన ఆరోగ్యానికి. రొట్టె గురించి ఆ కనాను స్త్రీతో మాట్లాడుతున్నాడు. నూట ఐదవ కీర్తన ముప్పై ఏడవ వచనం. అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను, వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్టిల్లు వాడు ఒక్కడైనను. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు ఏం చెప్పాడు తెలుసా వాళ్ళకి? రక్త ప్రోక్షణను ఆచరించమన్నాడు, గొర్రె పిల్లను వధించి దాని మాంసం తినమన్నాడు. దేనికి సాదృశ్యం అంటే పస్కాకు సాదృశ్యం. పాస్ ఓవర్, దాటిపోవడం అన్నమాట. పస్కాకు సాదృశ్యం. పస్కా దినం రోజే ప్రభు వల్ల ఆచరించబడ్డం జరిగింది. సో వారు ఆ నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్ల మాంసం తింటేనే వారి దేహాలకు దైవికపరమైన ఆరోగ్యం వచ్చింది. ముప్పై లక్షల మంది బాగయ్యారు. ఒకేసారి బల్లలో పాల్గొన్నారు వారు. ఒకేసారి బల్లలో పాల్గొంటే ముప్పై లక్షల మంది ఆరోగ్యాన్ని పొందుకున్నారు. యేసు ప్రభు ప్రతిరోజు నీళ్ళపై నడవలేదు. యేసు ప్రభు ప్రతిరోజు నీళ్ళను ద్రాక్షరసంగా మార్చలేదు. ఏమండి? అయితే యేసు ప్రభు మాత్రం ప్రతిరోజు రోగులను మాత్రం బాగు చేశాడు. It was a major part in the ministry of Jesus Christ. Healing is God's desire. ఒక వ్యక్తి పాపం నుంచి విడుదల పొందాలని కోరుకున్న తర్వాత దేవుడు కోరుకున్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆరోగ్యం.
నీవు నేను దైవికపరమైన ఆరోగ్యాన్ని అనుభవించేదాని కొరకే దేవుడు బల్లను నిర్ణయించాడు. భయపడుట కొరకు కాదు, వణుకుట కొరకు కాదు, చచ్చిపోయేదానికి కాదు, బలహీనలమవుట కొరకు కాదు, రోగాల బారిన పడేదానికి కాదు, కానీ రోగాలు నయం చేసేదాని కొరకే దేవుడు ప్రభు బల్లను ప్రారంభించాడు. ఎక్కడ? నిర్గమ పన్నెండులో ప్రారంభించాడు. అబ్రాహాము దగ్గరే కనపడుతుంది మనకు. అక్కడ అబ్రాహాము దగ్గరే కనిపిస్తుంది రొట్టె ద్రాక్ష మెల్కీసెదెకు వచ్చినప్పుడు. సో కాబట్టి దేవుడు మరి యొక్క రొట్టెను ఆరోగ్యం కొరకు ఇచ్చాడు అన్న సంగతి మనకు మొట్టమొదటిగా ఎక్కడ కనిపిస్తుంది అంటే నిర్గమ పన్నెండులో కనిపిస్తుంది. That was the first time when God used his table to bless his people with divine health. మీరు ఇంతవరకు నమ్మలేదు కాబట్టి మీకు ఇంకా ఒకవేళ మీ శరీరాలు ఇంకా అనారోగ్యం అలా ఉంది, ఈసారి నుంచి నమ్మండి ప్రియులారా, నమ్మండి. ఆయన శరీరం ఓ ఏడాది మగపిల్ల గొర్రె పిల్ల మాంసం తింటేనే ముప్పై లక్షల మంది హీల్ అయితే, మీరు నమ్మగలిగితే రేపటిన వచ్చే వాళ్ళు మీ దేహంలో ఎవరిలో అనారోగ్యం అన్నటువంటిది నిలబడతాం. హల్లెలూయా. ఎప్పుడు కూడా బలాన్ని తక్కువ అంచనా వేద్దాం, రక్తాన్ని తక్కువ అంచనా వేద్దాం. గౌరవించండి, ప్రేమించండి, ఇష్టపడండి. బిర్యానీ దగ్గరికి ఎంత ఆతృతతో వస్తారో అంత ఆతృతతో ప్రభు బల్ల ఎప్పుడా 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 అని మనం ఎదురు చూడాలి. కొంతమంది కొన్ని డౌట్లు వస్తున్నాయి, అమ్మో ఆ వాక్యం ఎట్లుంది కదా, శిక్షా విధి కలుగుటకే తాగుచున్నాడు, ఇట్లాంటి వాక్యాలు ఉన్నాయి కదా, వాటన్నిటి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నివృత్తి చేస్తాడు. భయం లేకుండా ధైర్యంతో, ప్రేమతో, ఆనందంతో, సంతోషంతో ప్రభు బల్లలో మనం పాల్గొందాం. హల్లెలూయా. దేవుడు బల్లనిచ్చింది ఎందుకు అంటే విందుని సిద్ధపరిచేదానికి. ఏంటి ఆ విందు? నంబర్ వన్ దైవికపరమైన ఆరోగ్యము. నంబర్ టూ విజయం. విజయం, victory. Victory over enemies, victory over poverty, victory over anything that is fighting against you, victory over demons. నీతో ఏది పోరాడుతుందో, ఏది నిన్ను అణచివేసేదానికి ప్రయత్నం చేస్తుందో వాటన్నిటిపైన విజయాన్ని ఇచ్చేదే రక్తము. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. రక్తమును త్రాగి మాట్లాడు. హల్లెలూయా. దేవుడి యొక్క మాట మనం వినికిడిలో అని ఫలింపచేయును గాక. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనకందరికీ, కుటుంబాలన్నిటికీ, సంఘస్థులందరికీ, పరిచర్యలో పాలిభాగస్తులందరికీ, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలీయులకు ఈ దినమంతయు తోడై ఉండును గాక.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా మీరు అంగీకరించారా? మీరు తిరిగి జన్మించారా? ఒకవేళ మీ సమాధానం లేదు అన్నట్లయితే ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా మీరు అంగీకరించి పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో నేను కోరుకుంటున్నాను. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? పాపము చేయడం వలన కాదండి. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యమును అంగీకరించకపోవడం వలన. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితముగా అనుగ్రహించు రక్షణను వారు అంగీకరించకపోవడం వలన నరకానికి వెళ్తున్నారండి. నిష్కారణంగా లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుడు నరకాన్ని మానవుని కొరకు తయారు చేయలేదు. దేవుడు నరకాన్ని సాతాను కొరకు తయారు చేశాడు. సో గనుక యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి మీరు నరకం నుంచి మీరు తప్పించబడాలని, ఈ భూమి పైన దేవుని కలిగి వాగ్దానములు కలిగి మీరు సంతోషము చేత నిజమైన సమాధానం చేత జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. God bless.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Five Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. మరి యొక్క number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.